బీజేపీలోకి బీఆర్ఎస్ ఎంపీలు నలుగురు చేరికకు రంగం సిద్ధం. టీడీపీ తరహా ఫార్ములా రిపీట్. కమలంలో కారు పార్టీ, రాజ్యసభ పక్షం విలీనం, పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లోపే పూర్తి. వారే వెళ్తున్నారా, అధినేతే పంపిస్తున్నారా? కేటీఆర్ హరీష్ రావు ఢిల్లీ టూర్ పర్యవసనం. ఇది బీఆర్ఎస్కు వరుస షాకులు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు Congress లో చేరుతుంటే రాజ్యసభలో ఉన్నటువంటి నలుగురు ఎంపీలు కూడా బీజేపీలో చేరేందుకు రంగం సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. సో ఇప్పుడు నలుగురు ఎంపీలు ఉన్నారు, బీజేపీకి రాజ్యసభలో ఎంపీలు లేనటువంటి పరిస్థితి. అందుకని ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నలుగురు ఎంపీలు బీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళని బీజేపీలోకి తీసుకొని అక్కడ ఎల్పీ విలీనం, అక్కడ రాజ్యసభ పక్షం విలీనం చేసేసుకుంటే బీజేపీకి బలం పెరుగుతుంది. మరోవైపు వైఎస్ఆర్సీపీలో కూడా సేమ్ అదే పరిస్థితి. అక్కడ కూడా నలుగురు, అక్కడ 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. వాళ్ళని కూడా ఇవాళ బీజేపీ గాలం వేస్తుంది, వాళ్ళని కూడా తీసుకునే ప్రయత్నం చేస్తుంది. అంటే మాకు లేకపోయినా పర్లే, పక్కన నుంచి తెచ్చుకోవాలి, పక్కన తీసుకొచ్చుకొని కలిపేసుకుంటే మేము బిల్లులు పాస్ చేసుకోవచ్చు అనేది బీజేపీ స్ట్రాటజీ. వాళ్ళకి పార్లమెంట్లో కూడా, లోక్సభలో కూడా గట్టి టైట్ ఫైట్ ఉంది ఇండియా బ్లాక్. ఇదివరకులాగా బిల్లులు పాస్ చేసుకునే పరిస్థితి లేదు, పూర్తి స్థాయిలో డిబేట్ అయ్యే అవకాశం ఉంది. రాజ్యసభలో కూడా వీళ్ళకి మెజారిటీ లేదు. ఇతర పార్టీలకి వాళ్ళకి స్నేహపూరితంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇలా ఉల్టా అయ్యారు. నవీన్ పట్నాయక్ 9 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు, వాళ్ళు కూడా ఇవాళ ప్రతిపక్షాలతో పాటు వాకౌట్ చేశారు మొన్న. సో ఇట్లా మోడీతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వ్యతిరేకం అయిపోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా పక్క పార్టీ వాళ్ళ మీద దృష్టి పెట్టి వాళ్ళందరిని లాక్కొని ఇవాళ ఉనికి కాపాడుకొని బిల్లులు పాస్ చేసుకునేటువంటి దుస్థితి బీజేపీది. ఇప్పుడు వీళ్ళు చేస్తే రాజకీయం, Congress చేస్తే వ్యభిచారం. ఇప్పుడు కిషన్ రెడ్డి ఏమంటున్నాడు? చేరికలకు ప్రోత్సహిస్తున్నారు, రాజ్యాంగాన్ని తులోదకాలు. మరి నువ్వు చేసేది ఏంది? ఇప్పుడు రాజ్యసభ పక్షం విలీనం చేసుకుంటున్నావు బీఆర్ఎస్ పార్టీ నుంచి బీజేపీలోకి. ఇది నీతివంతమైన చర్య? ఇది ప్రజాస్వామ్యం కుని చేయట్లా? అంటే ఇప్పుడు వాళ్ళు చెప్తారు, వాళ్ళే వస్తున్నారు, వాళ్ళే వచ్చి విలీనం చేస్తామని చెప్పారు, అందుకని విలీనం చేసుకుంటాం. మరి వీళ్ళు చెప్పేది కూడా అదే, ఎవ్వరు చేసేదైనా రాజకీయమే కిషన్ రెడ్డి.